క్రీడా పోటీలో గెలుపోటములు ముఖ్యం కాదని, పోటీల్లో పాల్గొని చివరి వరకు పోరాటమే క్రీడా స్ఫూర్తి అని టీడీపీ సీనియర్ నేత కోడూరు కమలాకర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని కోడూరుపాడు గ్రామం జిల్లా పరిషత్ హైస్కూల్లో under nineteen ball badminton coaching క్యాంపును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగో తేదీల్లో అనంతపురంలో అంతర్రాష్ట్ర బాల్ బ్యాడ్మింటన్ పోటీలు జరుగుతున్నాయని, ఈ పోటీలకు సంబంధించి పాల్గొనే జిల్లా టీంకు ఇక్కడ శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ball badminton state coaching chairman V V Sasidhar, జాతీయ క్రీడాకారుల రవిరాజా, హెచ్ఎం ప్రకాష్, బాల్ బ్యాడ్మింటన్ సెక్రటరీ రమేష్, మల్లికా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆడబోయే స్టూడెంట్స్ అందరూ నెల్లూరు జిల్లా స్థాయిలో ఈ కోడూరుపాడు హై స్కూల్లో కోచింగ్ తీసుకొని ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయిలో ఆడేదానికి, అనంతపురంలో ఆడేదానికి సంసిద్ధులు అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాశీస్సులు అందజేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడైనా సరే మనం పాల్గొన్నామా లేదా అనేది మొదటగా దృష్టిలో పెట్టుకోండి. పిల్లలందరూ గెలుపోవటం అనేది ముఖ్యం కాదు, దేనికైనా సరే ఒక గోల్ సాధించాలా అనేది ధ్యేయంగా పెట్టుకోండి. మీరు ఎక్కడైతే మీకోసం అయితే ఎవరైతే ఈ టీచర్లు అందరూ కష్టపడి ఈ అసోసియేషన్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి మిమ్మల్ని రాష్ట్ర స్థాయిలో ఛాంపియన్గా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు పడే కష్టాన్ని కూడా మీరు గుర్తించండి. మీ తల్లిదండ్రులకి మీ స్కూల్కి మంచి పేరు తేవాలని చెప్పి కోరుకుంటూ నా నా వల్ల అయ్యే సహకార సహాయ సహకారాలు పూర్తిగా ఈ కోడూరుపాడు హై స్కూల్కి అందిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.